మనతో పాటు వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ అనిల్ కుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. యాక్చువల్గా పత్తి ధర ఇంత పెరిగింది, దీనికి కారణం ఏమనుకుంటున్నారు? నేను పట్టుకో.
ఈ ప్రస్తుత వర్షాకాలంలో అధిక వర్షాల కారణంగా, తర్వాత అధిక గులాబీ రంగు కాయతొలుచు పురుగు తీవ్రంగా ఆశించడం వల్ల పత్తిలో ఆశించినంత దిగుబడులు రైతులకు రాలేదు. తర్వాత ఈ కేంద్ర ప్రభుత్వం కానీ అన్ని దేశాల ఉద్దేశం ఏంటంటే చైనా నుంచి పత్తిని దిగుమతి చేసుకోవద్దనే ఒక ఆలోచనతో చాలా దేశాలు కూడా ఈ సంవత్సరం చైనా నుంచి పత్తి దిగుమతి చేసుకోలేదు. అదేవిధంగా ఇండియా కూడా చైనా నుంచి దిగుమతి చేసుకోలేదు. దానివల్ల మన దేశంలో పత్తి కొరత తీవ్రంగా ఉంది. దానితో పాటు ఈ ఖరీఫ్ వర్షాకాలంలో అధిక వర్షాల వల్ల, తర్వాత అధిక గులాబీ రంగు కాయదొలుచు పురుగుల వల్ల దిగుబడులు గణనీయంగా తగ్గినాయి. రైతులు ఆశించినంత దిగుబడులు రాలేదు. సో ఇవన్నీ కారణాల వల్ల మార్కెట్లో పత్తి అందుబాటులో లేనందువల్ల ఉన్న పత్తికే మరింత రేటు వెచ్చించడానికి జిన్నింగ్ మిల్ వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు.
మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే ఇక్కడ పత్తి చాలా క్వాలిటీగా ఉంటుంది అంటారు, వాస్తవమేనా?
అయితే ఇంతకుముందు వరకు ఒక రకంగా ఈ మీరు అన్నట్టు కరెక్టే, కానీ ఇప్పట్లో ఇది సాధ్యం కాదు. ఎందుకంటే ఈ గులాబీ రంగు కాయదొలుచు పురుగు పత్తిలో విపరీతంగా ఆశిస్తుంది. కాబట్టి ఈ రానున్న రోజుల్లో మనము వేరే వేరే విధానాల, కొత్త విధానాలతో సాగు చేస్తేనే తప్పితే మనకు గులాబీ రంగు కాయదొలుచు పురుగు బెడద తగ్గుతుంది.
సో ఎటువంటి సాగు విధానాలు అవలంబించాల్సిన అవసరం ఉందంటారు?
రైతులు పత్తి సాగు విధానాన్ని కొంచెం మార్చి చేయడం వల్ల అధిక ఆదాయాన్ని పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఎర్రచల్కా భూముల్లో పత్తి పండిస్తున్న రైతులు ఈ మామూలు విధానంలో కాకుండా అధిక సాంద్రత పత్తి విధానం సాగులో సాగు చేయడం వల్ల ఈ చల్కా భూముల్లో పత్తి వేసినా కానీ ఈ నల్లరేగడి భూమిలో వేసినంత ఆదాయం రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ కొత్త విధానంలో ఏంటంటే ఈ వరుసకు వరుసకు ఎనభై సెంటీమీటర్ల దూరం, మొక్కకు మొక్కకు పదిహేను సెంటీమీటర్ల నుంచి ఇరవై సెంటీమీటర్లు ఉండడం వల్ల ఒక ఎకరానికి ముప్పై ఐదు వేల వరకు మొక్కల సాంద్రత ఉంటుంది. అదే రైతులు సాగు చేసే మామూలు విధానంలో తొంభై ఇంటూ అరవై కానీ తొంభై అరవై ఇంటూ ముప్పై కానీ ఈ తన సాంప్రదాయేతర సాంప్రదాయ పద్ధతిలో సాగు చేయడం వల్ల ఒక ఎకరాకు సుమారు ఎనిమిది వేల మొక్కలు మాత్రమే వస్తాయి. ఈ అధిక సాంద్రత పత్తి సాగు విధానంలో ఎకరానికి ముప్పై ఐదు వేల మొక్కలు రావడం వల్ల అధిక పత్తి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత ఏంటంటే ఈ విధానంలో మనం మొక్కను అంతా కూడా ఒక క్రమబద్ధంగా పెంచుతాము. అంటే మెపిక్వాట్ క్లోరైడ్ అనేది ఒక గ్రోత్ ఇన్హిబిటర్ని నలభై ఐదు రోజులప్పుడు ఒకసారి, అరవై రోజులప్పుడు ఒకసారి, డెబ్బై ఐదు రోజులప్పుడు ఒకసారి మనం పిచికారీ చేయడం వల్ల పట్టి పత్తి మొక్క బాగా ఎదగకుండా మధ్యస్థంగా ఎదిగి ఉండడం వల్ల మనం మెకానికల్ హార్వెస్టింగ్ కూడా చేయడానికి అనుకూలంగా ఉంటుంది. మెషిన్స్ ద్వారా కూడా పత్తిని ఏరడానికి ఆస్కారం ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈ కూలీల కొరత అధిగమించడమే కాకుండా కొద్ది సమయంలోనే ఎక్కువ విస్తీర్ణంలో పత్తి తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఈ కొత్త విధానం ఈ మెకానికల్ పిక్కింగ్కి పూర్తిగా అనుకూలంగా ఉంటుంది.
రబీలో పత్తి వేసుకునే అవకాశం ఉందా? వేసుకునే అనుకూల పరిస్థితులు ఉన్నాయా ప్రస్తుతం?
ఈ పత్తి పంట ఏకవార్షిక పంట. పత్తి ఈ వర్షాకాలం సాగు చేయడానికి అనుకూలమైన పంట. దీని పంటకాలం ఏడు నుంచి ఎనిమిది నెలలు. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో చూసుకున్నట్టయితే ఈ వర్షాకాలం వేసిన పత్తి పంటలో విపరీతంగా గులాబీ రంగు కాయతొలుచు పురుగు పురుగు ఆశించి ఉంది. ఇప్పుడు మనం ఈ వేసంగి కింద మళ్ళీ పత్తి వే వేసుకున్నట్టయితే ప్రస్తుతం ఉన్న గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఆశించే ఆస్కారం బాగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే తొలి దశలోనే అంటే మొదటి పూత కాతప్పుడే అప్పటి నుంచే గులాబీ రంగు కాయతొలుచు పురుగు బెడద ఉంటుంది. దానివల్ల రైతులు విపరీతంగా పురుగు మందులు కొట్టి వాళ్ళ పంట ఖర్చును పెంచుకుంటారు. తద్వారా చివరిలో మళ్ళీ రైతుకు నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే వరికి బదులు ఏదైనా పంట వేసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో వరికి ప్రత్యామ్నాయంగా పత్తిని వేసుకోవడానికి రైతులు మొగ్గు చెప్తే అందుకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయా?
అయితే పత్తి సాగు వర్షాధారానికి వర్ష వర్షాకాలంకు అనుకూలమైన పంట కాబట్టి వచ్చే వర్షాకాలంలో ఈ వరి మాగాణుల్లో కూడా పత్తి సాగు మొగ్గు చూపడం వల్ల రైతుకు ప్రయోజనకరమే. అది కూడా ఈ అధిక సాంద్రత పత్తి విధానంలో సాగు చేయడం వల్ల రై రైతుకు అధిక ఆదాయం రావడానికి ఆస్కారం ఉంటుంది.
పత్తి రైతు పత్తి వైపే మొగ్గు చూపే అవకాశాలని, అంటే వచ్చేసారి ఇంకా ఈల్డ్ పెరిగే అవకాశం ఉంది. దాదాపుగా వరికి ప్రత్యామ్నాయంగా రైతు పత్తి సాగు వైపు మొగ్గు చూపుతారు. ఈ నేపథ్యంలో రైతులకు ఏం సూచనలు చేస్తారు?
ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితిని చూసుకున్నట్టే పత్తికి అధిక మార్కెట్ ధర ఉంది కాబట్టి రైతులు దాని గురించి దాని వైపు మొగ్గు చూపడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. వచ్చే వర్షాకాలంలో రైతులు ఈ వర్షాకాలంలో పత్తి సాగు చేసుకున్నప్పుడు అధిక సాంద్రత పద్ధతి విధానంలో సాగు చేయాలి. తర్వాత ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు ప్రస్తుత పరిస్థితుల్లో చాలా బెడదగా ఉన్నందుకు దాన్ని మొదటి నుంచి కూడా ఒక గమనిస్తూ యాజమాన్య చర్యలు చేపట్టాలి.
రబీ బెటర్ అంటారా, ఖరీఫ్ బెటర్ అంటారా?
పత్తి వర్షాకాలానికి సాగుకు అనుకూలమైన పంట కాబట్టి దీన్ని ఎప్పుడు కూడా మే జూన్లోనే సాగు చేసుకోవాలి. జూలై పదిహేను వరకు మాత్రమే, జూలై చివరి కూడా సాగు చేసినా కానీ దిగుబడులు తగ్గు తగ్గుముఖం ఉంటాయి. కాబట్టి ఇది వర్షాధారానికి కానీ అనుకూలమైన పంట కాబట్టి అధిక దిగుబడులు పొందాలంటే మే జూన్లో లేదంటే జూలై మొదటి పక్షం వరకు విత్తినట్టయితే అధిక లాభం, అధిక ఆదాయం రాస్ రావడానికి ఆస్కారం ఉంటుంది.
రబీలో వేసే అవకాశం లేదు.
రబీకి ఇది యోగ్యమైన పంట కాదు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడే తీవ్రంగా ఆశించిన గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఆశించిన పత్తి పంట నుండి ఇప్పుడు వేసంగిలో వీళ్ళు వేసే కొత్త పంటకు కూడా రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అందుగురించే పంట అనేది అంత దిగుబడి రాకపోవచ్చు, చివరికి రైతులు నష్టాల్లో ఉండొచ్చు. అందుగురించే వేసంగి కన్నా కానీ వర్షాకాలం ఖరీఫ్ సీజన్లోనే పత్తి వేసుకుంటే లాభదాయకం.
ఇప్పుడు అంటే యాక్చువల్గా పత్తికి సంబంధించినంత వరకు ఇంత ఇప్పుడు దిగుబడి తక్కువ ఉంది కాబట్టి రేట్ ఇంత హైయెస్ట్ ఉంది. మరి ఒకవేళ రేపు రాబోయే రోజుల్లో దిగుబడి పెరిగితే రేటు తగ్గే అవకాశాలు ఉంటాయా? అసలు ఎటువంటి సిచ్యువేషన్ ఉంటుందని మనం అంచనా వేయచ్చు?
ఇంకా ఒకటి రెండు సంవత్సరాల వరకు పత్తి రేట్ ఇలానే, మార్కెట్ రేట్ ఇలానే ఉండొచ్చు అని అనుకోవచ్చు. ఎందుకంటే అన్ని దేశాలు కూడా చైనా నుంచి పత్తిని దిగుమతి చేసుకోవట్లేదు. మార్కెట్లో పత్తి లభ్యత ఎక్కువగా లేదు. ఈ అధిక రేట్ అనేది ఇంకా ఒకటి రెండు సంవత్సరాలు కొనసాగే అవకాశం అయితే ఉంది.
రైట్ సార్, ఇది మొత్తంగా వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ప్రధానంగా పత్తి రైతుకు లాభం జరిగేందుకు సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. అంతేకాకుండా పత్తికి రాబోయే రెండు రోజులు రెండు సంవత్సరాల వరకు కూడా ఇదే రేటు కొనసాగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఖరీఫ్లో సాగు సాగు చేయాలి తప్ప రబీలో పత్తికి అనుకూలమైన పరిస్థితులు ఉండవని వ్యవసాయ శాస్త్రవేత్త అనిల్ కుమార్ చెప్తున్నారు. రాజ్ కుమార్తో రంగనాథ్, hmtv, వరంగల్.